Hi, welcome to Mithin's Creations. ఈరోజు మనం ఆనపకాయను ఎండుచేప ముక్కలను కలిపి ఫ్రై కర్రీ చేద్దాం. దీనికోసం నేను ఆనపకాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అలాగే రెండు చిన్న ఉల్లిపాయలు, నాలుగు పచ్చిమిర్చిలను కూడా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఆనపకాయను ఎప్పుడూ పులుసులా కాకుండా ఇలా ఎండు చేపలు వేసి ఫ్రై చేసి తిని చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ కర్రీలోకి ఎండు చేపలు కొంచెం ఎక్కువ వేసుకుంటేనే చాలా టేస్టీగా ఉంటుంది. వీటిని మంచిగా క్లీన్ చేసుకున్న తర్వాత వాటర్లో టూ టైమ్స్ క్లీన్ చేసుకొని ఆయిల్ వేసుకొని ఉప్పులో కొంచెం సేపు వేయించుకుంటే ఇవి కర్రీలో ఈ ముక్కలు తిన్నప్పుడు చాలా టేస్ట్గా అనిపిస్తాయి. ఈ కర్రీకి స్పెషల్ టేస్ట్ ఈ ముక్కలతోనే యాడ్ అవుతుంది. మేమైతే చిన్న సైజు ఆనపకాయకి టూ హండ్రెడ్ గ్రామ్స్ ఎండు చేపల ముక్కలను తీసుకున్నాను. ఈ ముక్కలను వేయించేటప్పుడు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయ్యాక తీసి ఒక ప్లేట్లో పెట్టుకొని అదే ప్యాన్లో కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలను వేసి ఒకసారి కలిపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఐదు రెమ్మల కరివేపాకు వేసుకొని చిటపటలాడాక కట్ చేసి ఉంచుకున్న ఆనపకాయ ముక్కలను వేసి కలుపుకొని బాగా మగ్గనివ్వాలి. మీకు కనుక పులుసులా కావాలనుకుంటే టమాటా ముక్కలు వేసుకొని పులుసులా కూడా చేసుకోవచ్చు. మేము ఇప్పుడు ఫ్రైలా చేస్తున్నాము. మీరు ఎప్పుడైనా ఈ కర్రీని ట్రై చేశారా? ట్రై చేస్తే కర్రీ టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు ఈ ముక్కలు పూర్తిగా మగ్గే వరకు కొంచెం మూత పెట్టి ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టాలి. మూత తీసి చూసిన తర్వాత దీంట్లోకి ఉప్పు, కొంచెం పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలిపి దీంట్లోకి నేను టూ టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. మీకు కారం ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఈ కూరలోకి కారం కొంచెం ఎక్కువ వేసుకుంటేనే కూర టేస్ట్ చాలా బాగుంటుంది. సొరకాయతో చేసే కూరల్లో ఈ కూర మేము ఎక్కువ ఇష్టంగా తింటాము. మీకు ఏ కూర ఎక్కువ ఇష్టంగా తింటారు? ఇప్పుడు దీంట్లోకి నేను ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న ఎండుచేప ముక్కలను వేసి త్రీ ఫోర్ టైమ్స్ బాగా కలిపి మూత పెడుతున్నాను. ఈ కూరకి కొంచెం ఆయిల్ ఎక్కువగా ఉంటేనే బాగుంటుంది. మూత తీసాక దీంట్లోకి నేను జీలకర్ర పొడి, ధనియాల పొడి వేసి రెండుసార్లు బాగా కలిపి ఒక ఐదు నిమిషాలు మగ్గించుకొని మసాలాలు మొత్తం కూరకు పట్టేలాగా ఉంచి స్టవ్ ఆఫ్ చేయాలి. ఈ కర్రీని వేడివేడి అన్నంలోకి అలాగే రోటీల్లోకి వేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, subscribe to my channel. Thank you all.